గుడ్ మార్నింగ్ అండి. Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగే పిల్లలకి టిఫిన్ అయితే దోశ వేసాను అనమాట. పిల్లలు బీట్రూట్ అంటే తినని వాళ్ళు, బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారనమాట. మా పాపకి బీట్రూట్ అంటే అంత నచ్చదు. జ్యూసు ఏదైనా చేస్తే కానీ వద్దని చెప్తూ ఉంటుందన్నమాట. అందుకోసమే ఇలా నేను బీట్రూట్ దోశ వేసిస్తాను, తింటావా అని అడిగితే తింటానని చెప్పింది. అందుకోసమే బాబుకి సపరేట్, పాపకు సపరేట్ చేసి ఇలా దోశ అయితే వేసిస్తున్నాను. వాడికి అలా వద్దని చెప్తే ఇలా చేశానన్నమాట, ఇద్దరికి చెరో రకంగా. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటివి చేసి పెడుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఉండే బిజీ లైఫ్లో మనం కొన్ని వాళ్ళ ఇష్టాలను అర్థం చేసుకుని ఇలా చేసి పెడుతూ ఉంటే ఖచ్చితంగా పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. కాబట్టి ఇలాంటివన్నీ కొన్ని కొన్ని చేసి పెడుతూ ఉండాలి. ఈరోజు పిల్లల కోసం కూడా ఇంకా సాయంత్రం వరకు ఏదైనా చేసి పెట్టాలని అనుకుంటున్నాను. సాయంత్రం వచ్చిన తర్వాత చాలా అంటే చాలా అలసిపోతున్నారనమాట ఇద్దరు. బాబు వచ్చేసరికి 7:30 అలా అవుతుంది, పాప వచ్చేసరికి 6 అవుతుంది. ఇద్దరు చాలా అలసిపోయి వస్తున్నారు. అందుకోసమే వాళ్ళు రాగానే ఏదైనా తినడానికి ఉంటే హ్యాపీగా తిని కొంచెం రిలాక్స్ అవుతారు అనేది నా ఉద్దేశం అనమాట. ఇంతకుముందు అంటే బిజీ షెడ్యూల్లో అన్నీ ముందుగానే చేసి పెట్టుకునేదాన్ని. ఇప్పుడు కొంచెం ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి అనేది నా ఆలోచన. అందుకోసమే ఈరోజు ఏదైనా చేయాలని అనుకుంటున్నాను. ఏం చేస్తాను అనేది సాయంత్రం వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఇల్లు కూడా అంతా చిందర వందరగా అయిపోయింది. బట్టలు అవన్నీ ఎక్కడక్కడ చిరాకు చిరాకు వేస్తుంది అనమాట ఇల్లంతా. కొంచెం అదంతా సర్దుతూ ఉంటే, ఏదైనా పనిలో పడితే కొంచెం నన్ను నేను మర్చిపోతాను కాబట్టి ఇలానన్నా కవర్ చేద్దామని అనుకుంటున్నాను. కానీ ఎంత మనం ఈ బంధాన్ని మరిపించాలి అన్న చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ బంధాన్ని మరిపించడం అంత ఈజీ కాదు. ఎంత ఎటు వెళ్దాము అన్నా కానీ ఒక్కొక్కసారి డిప్రెషన్లో అలాగే కూర్చుంటూ ఉన్నానన్నమాట.
ఏం చేస్తున్నాను అనేది కూడా అర్థం కావడం లేదు. నైటు కర్రీ చేస్తూ మర్చిపోయి కర్రీ కూడా మొత్తం మాడిపోయిందనమాట. ఇలా జరుగుతూ ఉందనమాట. అదే పాప అంటూ ఉంది, నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు మమ్మీ, నిద్ర సరిగా పోవడం లేదు, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పెట్టుకుంటున్నావు అని అంటూ ఉందనమాట. జరిగిపోయిన దాన్ని మనం ఏం చేయలేము అని చెప్తుంది. పిల్లలు మాట్లాడే మాటలు వింటూ ఉంటే ఒక్కొక్కసారి ఇంత నాలెడ్జ్ వీళ్ళకి ఎక్కడిది అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. పిల్లలు ఇద్దరు ఉన్నప్పుడు ఎంత నన్ను నేను మార్చుకోవాలి అనుకుంటున్నాను అంటే చాలా మార్చుకోవాలని అనుకుంటున్నాను, కానీ అలా ఉండలేకపోతున్నాను అనమాట. ఏదో పని చేస్తూ ఉంటే దానిపైననే శ్వాస ఉండేది. ఆ పని అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మొండి పట్టు పట్టి అదంతా అయ్యే వరకు చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటి అంటే ఒక పని చేసి కూర్చోవడం, ఒక పని చేసి ఇంకోటి మర్చిపోవడం ఇలా జరుగుతుంది. నిద్ర అనేది అస్సలు అంటే అస్సలు రావడం లేదనమాట. నైటు పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. వాళ్ళు నైటు 11కి 12కి నిద్రపోతున్నారు. మళ్ళీ మార్నింగ్ పాప 3కే లేచి చదువుకుంది, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి. బాబుకి వాడి హోంవర్కు అవన్నీ మొన్నటి వరకు రాయలేదు కాబట్టి వాడు 12 వరకు రాసి వాడు అలసిపోతున్నాడు. అందరూ అలసిపోతున్నారు అన్నమాట. కానీ నేను టెన్షన్ పెట్టుకొని ఇంకా వాళ్ళను టెన్షన్ పెట్టాలని అనుకోవడం లేదు. కానీ ఎలా నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలనేది అర్థం కావడం లేదు. హాస్పిటల్ చూయించుకోవడమే బెటరా అని అనిపిస్తుంది అనమాట. కొంచెం అలానన్నా రిలాక్స్గా ఉంటానేమో డాక్టర్ సజెషన్ తీసుకుంటే అనిపిస్తుంది. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you very much. సాయంత్రం వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను.